హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసానమాట. ఈరోజు వ్లాగ్లో వచ్చేసి నార్మల్ రొటీన్ వ్లాగ్ అనమాట. అయితే దేవరా మూవీకి అయితే వెళ్ళాము. ఇంకా దసరా క్లీనింగ్ అయితే ఉంటుందన్నమాట. దసరా కోసం హౌస్ని క్లీనింగ్ చేసుకునేది అయితే ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియో చూసేయండి. వీడియో స్టార్టింగే నేనైతే ఇలాగా టిఫిన్ అయితే ఉప్మా చేసిందండి. దొడ్డ రవ్వ ఉప్మా అంటారు, ఎర్నోక్ ఉప్మా అంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే పచ్చడి లేకుండా అయితే అస్సలు తినలేనమాట. తొక్కుడు పచ్చడి వేసుకొని మంచిగా టిఫిన్ అయితే కానించేసాను. ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత 11, 11:30కి అట్లా, అంటే 11కి మూవీకి టికెట్ బుక్ చేశాడంట మా తమ్ముడు వచ్చేసి. ఇంకా దానికైతే నేను మా తమ్ముడు హనీ అయితే వెళ్తున్నాము. కర్ణాటకలో థియేటర్స్కి నేనైతే వెళ్ళలేదండి మూవీ చూసేకి. ఇంక ఇక్కడికి వచ్చేసాక చూద్దామని చెప్పేసి ఇక్కడైతే ఇప్పుడు దేవర మూవీకి అయితే వెళ్దామని చెప్పేసి రెడీ అవుతున్నాము. బట్టలు ఉతికేటప్పుడు మా పాప ఇట్లా వాటర్తో ఆడుకుంటాం ఇష్టం అనమాట. అయితే అమ్మమ్మకి బాయ్ చెప్తానని చెప్పేసి వెళ్ళి ఆడుకుంటుంది. రా అమ్మ వెళ్దామంటే ఇంకా వచ్చేసింది అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి అందరం రెడీ అయిపోయాము, మూవీకి అయితే వెళ్ళిపోవాలి. ఇదిగోండి, ఇది కనిపిస్తుంది కదా, ఇది స్కూల్ అనమాట. 10th క్లాస్లో నేను ఇక్కడే చదువుకున్నాను. అంటే 1 to 9th వరకునేమో నార్మల్గా వేరే ఊర్లో చదువుకున్నాను. 10thకి వచ్చేసి ఈ స్కూల్ దగ్గర ఇక్కడ మండపేటలో ఈ స్కూల్ అయితే చదువుకున్నాను అనమాట. మెమరీస్ అయితే చాలా ఉన్నాయి. ఈసారి ఎప్పుడైనా అక్కడికి వెళ్ళినప్పుడు ఫుల్గా వీడియో అయితే తీస్తాను. స్కూలు ఇంకా మెహర్ బాబా గుడి అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకోండి ఇంకా మూవీకి వెళ్ళిపోతున్నాం అనమాట. థియేటర్కి అయితే ఎంట్రన్స్ అయిపోతున్నాము. ఇది వచ్చేసి మండపేటలో రాజారత్న థియేటర్.
ఇంక ఇంటికి వచ్చేసాక లంచ్ చేసేసిన తర్వాత కొంచెం సేపు రెస్ట్ తీసేసుకున్నాక ఇంకోండి ఇక్కడ వచ్చేసి మా అమ్మ అయితే క్లీనింగ్ స్టార్ట్ చేసేసింది. మా అమ్మకి హెల్ప్ చేస్తానని చెప్పేసి మా పాప కూడా చూసారా ఇంకా ఒక గుడ్డ పట్టుకొని ఇంకా తను కూడా తుడిచేస్తుంది అనమాట. మా మమ్మీ వచ్చేసి స్పెషల్గా ప్రతిరోజు ఇలా తుడుస్తూనే ఉంటుందన్నమాట. అందుకనే ఇంత బాగా నీట్గా ఉంది హౌస్ అంతా. వెంటిలేషన్ కూడా అట్లే ఉంటుంది కాబట్టి ఎప్పుడూ నీట్గా కనిపిస్తుంది. అట్లే దుమ్ము కూడా అట్లే వస్తుంది అనమాట. ఇంకా మా అమ్మకి హెల్ప్ చేస్తానని చెప్పేసి మా పాప అయితే ఇలాగా కొంచెం తుడుస్తుందన్నమాట. మనం ఏదైతే చేస్తామో పిల్లలు అదే చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇంకా ఇంటి దగ్గర నేను క్లీన్ చేయడం చూస్తూ ఉంటుంది కదా. ఇంక ఇప్పుడు వచ్చేసి ఈరోజు అయితే ఆఫ్టర్నూన్ పడుకోలేదు, మూవీని నుంచి వచ్చాక లంచ్ చేసేసాక ఆడుకుంటుంది. టైం ఉంది కదా అని చెప్పేసి మా అమ్మ క్లీన్ చేసుకుంటుంటే ఇంకా తను కూడా ఒక గుడ్డ తీసుకొని అలాగా యాక్షన్ అంతే, ఏమీ నీట్గా ఏం అవ్వదు. పిల్లలు అలా చేస్తూ ఉంటే మనకి చూడాలనిపిస్తూ ఉంటుంది కాబట్టి క్యాప్చర్ చేసేసాను, ఒక మెమరీగా ఉంటుందని చెప్పేసి ఇంకా యూట్యూబ్లో మీకైతే షేర్ చేస్తున్నాను అనమాట.
హాయ్ అండి, అందరూ దసరా క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందా? ఇదిగోండి మా పాప కూడా హెల్ప్ చేసేస్తుంది మా మమ్మీకి. ఇలా చూడు, హాయ్ చెప్పు, హెల్ప్ చేస్తున్నావా? అందరూ దసరాకి రెడీ అయిపోయారా? మా హౌస్ అయితే రెడీ అయిపోతుంది. మేమైతే గోరింటాకులు కూడా పెట్టేసుకున్నాము. నిన్నటి వ్లాగ్లో షేర్ చేశాను కదా. మా పాప ఎంత గోరింటాకు పెట్టుకుంటే పిల్లలందరూ అలాగే ఉంటారు కదండి. ఇదిగోండి ఇంకా అన్నీ క్లీన్ చేస్తుంది అనమాట. అక్కడ చూడు, అయిపోయిందా? అమ్మమ్మకైతే హెల్ప్ చేసేస్తుంది.
క్లీనింగ్ అంతా ఊడ్చేసుకున్నాక ఇంక ఇక్కడ వచ్చేసి తడిగుడ్డ పెట్టుకొని ఇంకా గడపలకు కూడా తడిగుడ్డ పెట్టేశాక ఇంక ఇక్కడ వచ్చేసి ముగ్గులు అయితే పెట్టేస్తుంది. ఇట్లకైతే పెయింట్ అయితే వేయాలండి. నేను ఇక్కడ ఉన్నప్పుడు ఎప్పుడైనా కుదిరితే పెయింట్ వేస్తాను, కుదిరితే మీకు కూడా షేర్ చేస్తాను. ఇంకా నేనైతే మా అమ్మ మా పాప చేసుకుంటున్నారు కదా, ఇంకా నాకైతే కొంచెం అప్పుడే పడుకొని లేచాను. మా పాప అయితే పడుకోలేదు కదా, నేనైతే పడుకొని లేచాను. ఇంకా ఇక్కడ వచ్చేసి కొంచెం వేడి చేసిందని చెప్పేసి పంచదార నీళ్ళు అయితే తాగుతున్నాను. ఎప్పుడైనా సరే వేడి చేస్తే కొంచెం హీట్ ఎక్కువ అనిపిస్తుంది కదండి. మనకి ఇక్కడ ఆంధ్రాలో కొంచెం హీట్ ఎక్కువగా అనిపిస్తుంది. వర్షాలు ఉంటేనేమో చల్లగా ఉంటుంది. ఇలాగ హీట్ ఎక్కువ ఉంటే నేను ఇట్లా పంచదార ఒక గ్లాస్లో 3 లేకుంటే 4 స్పూన్లు పంచదార వేసుకొని ఇలాగా తాగుతాను అనమాట. కొంచెం వేడి ఉంటే తొందరగా తగ్గుతుంది. ఎవరైనా వేడి చేస్తే ఇట్లా ఒకసారి ట్రై చేయండి, మంచి రెమెడీ.
పైన అంతా క్లీనింగ్ అయిపోయాక ఇక్కడ కింద కూడా క్లీనింగ్ చేద్దామని కిందకు కూడా వచ్చేసాము. ఇదిగోండి, ఇది వచ్చేసి సన్నజాజి చెట్టు అనమాట. పక్కనే వచ్చేసి విరజాజి మొక్క కూడా ఉంటుంది. ఇలాగ డ్రిల్స్కి కర్రల సహాయంతో ఇలాగ పాద అనేది కట్టామన్నమాట. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కట్టామండి ఇది. చూసారా, మా పాపతో పాటు అవి కూడా ఎంత మంచిగా ఎదిగిపోయాయో. ఇదన్నమాట మా హౌస్. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్, పైన వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఇంక ఇదిగోండి, ఇంక ఇక్కడ వచ్చేసి క్లీనింగ్ అనమాట. మా పాప ఏమో మొక్కలకు నీళ్ళేస్తానని చెప్పేసి 1 by 1 నీళ్ళేస్తుంది. ఇదిగోండి, ఈ మొక్క వచ్చేసి బ్రహ్మకమలం అండి. ఫ్లవర్ ఇంకా ఏమీ రాలేదు, రీసెంట్గా వేశారంట. ఫ్లవర్ వచ్చిన తర్వాత మళ్ళీ అప్డేట్ అయితే ఇస్తాను. పెద్ద హౌస్ కాబట్టి తలా ఒక చేయి వేసుకుంటే తొందరగా అయిపోతుందని చెప్పేసి ఇంకా అందరం రంగంలోకి దిగిపోయామన్నమాట. చిన్నప్పటి నుంచి ఇట్లా చేసుకునే వాళ్ళము, మా డాడీ, నేను, అమ్మ క్లీనింగ్ అనమాట. ఇంకా ఫ్రైడే అంటే థర్స్డే రోజే మేము ఇట్లా ఆఫ్టర్నూన్ 3 నుంచి హౌస్ క్లీనింగ్ స్టార్ట్ చేస్తే ఈవినింగ్ 6 అవుతుంది. ఈరోజు కూడా అంతే, 3 నుంచి స్టార్ట్ చేస్తే ఇంక 6 అయిందనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే మా అమ్మ అంతా కడుక్కొని వెళ్ళిపోయిన తర్వాత ఫినిషింగ్ టచ్ అయితే నా పని అనమాట. చిన్నప్పటి నుంచి వెనకాల నుంచి మంచిగా వాటర్ అంతా డ్రైన్ చేసుకుంటూ వచ్చేసి ఇంకా ముగ్గులు పెట్టుకునేది. ఇంకా నేను ఇక్కడ ముగ్గులు పెట్టేస్తున్నాను. మా అమ్మ వచ్చేసి ర్యాంప్ దగ్గర ముగ్గు అయితే పెడుతుంది. మేమిద్దరం పెట్టడం చూసి మా పాప కూడా చిన్నగా ట్రై చేస్తుంది అనమాట. తను ఎలా పెడుతుంది అనేది చూపిస్తాను, చూసేయండి.
మా పాప పెట్టిన ముగ్గులు చూసి ప్లీజ్ ఎవరు దడుచుకోకండి. కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే చేసేసుకోండి. అయితే ఇక్కడ వచ్చేసి ఈ గడ్డి మొక్క అనేది ఇక్కడ పల్లెటూరు కదండి, ఎవరైనా వాళ్ళ దగ్గర ఉంటే ఖచ్చితంగా ఒకరికైతే ఇస్తారు, షేర్ చేసుకుంటారనమాట. పల్లెటూరు అంటేనే మంచి ఆహ్లాదంగా ఉంటుంది కదా. అలాగే ఏమైనా ఇంట్లో ఏమన్నా ఉంటే కూడా అందరూ ఇచ్చుకుంటారు అనమాట. ఇలాగే ఈ ప్లాంట్ వచ్చేసి మా డాడీకి ఎవరో ఇచ్చారంట. అది వచ్చేసి ఇక్కడ రీపాటింగ్ అయితే చేస్తున్నారు. నేల మీద వేస్తే బాగా పెరుగుతుంది అనమాట. అంటే గడ్డి మొక్క అంటారు కదండి. నేను నిన్నటి వ్లాగ్లో మార్నింగ్ వైబ్స్ అనే వ్లాగ్లో చూపించాను చూడండి. ముందుగా ఒక పువ్వు అయితే పూసింది రెడ్ కలర్ది. అది ఒక చిన్న మొక్క తీసుకొచ్చి అక్కడ మేడ మీద పెట్టారనమాట. ఇంకా మిగిలిందంతా ఇంక ఇంకోండి ఇక్కడ అయితే గడ్డిలో వేసేస్తున్నారు. మంచిగా గ్రో అయిన తర్వాత చూపిస్తాను. వేసినప్పుడు అయితే ఇలా ఉంటుంది. కంపోస్ట్ అన్నీ వేస్తారండి. ఎలా వేస్తారనేది రేపటి వ్లాగ్లో నేనైతే చూపిస్తాను. రేపైతే ఒక 4 ప్లాంట్స్ అట్లా నాటుతారు. వాటిని కంపోస్ట్తో ఎలాగా మెయింటైనింగ్ చేస్తారు, ఇంకా కంపోస్ట్ని ఎలా కలుపుతారు, ఇదంతా వాటరింగ్ అంటే ఎలా ఇస్తారు అంతా నేను రేపటి వీడియోలో అప్లోడ్ చేస్తాను. స్పైడర్ ప్లాంట్ ఇవన్నీ చూసారా ఎంత పచ్చగా ఉన్నాయో. ఇంత మంచిగా గ్రోత్ రావాలంటే కంపల్సరీ దానికి కేర్ అయితే ఉండాలి.
ఇక్కడితో వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.
Thanks for watching this video అండి. వీడియోస్ కనుక మీకు నచ్చుతుంటే ఖచ్చితంగా మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసుకోండి. ఇంకా నా నుంచి ఎలాంటి కంటెంట్ వీడియో మీకు కావాలనుకుంటున్నారో అదైతే కామెంట్ చేయండి. అవైతే నేను అప్లోడ్ చేయడానికి రెడీగా ఉంటాను. బాయ్ అండి, బాయ్.